Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో అందరికీ బోనాలు శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను మా ఫ్యామిలీతో కలిసి సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహాకాళి టెంపుల్కి వచ్చామండి. ఆషాఢం బోనాలు అంటే ఎంత పవర్ఫుల్ ఫెస్టివల్లో మీ అందరికీ తెలుసు కదండి. సో ఈ వీడియోలో నేను ఇక్కడ బోనాల చరిత్ర, అలాగే ఆలయం గురించి, అమ్మవారి దర్శనం, అక్కడ చూడాల్సిన ప్లేసెస్ అన్నీ, అలాగే అద్దాల మండపం, ఇవన్నీ డీటెయిల్స్గా ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో వీడియోని చివరి వరకు చూడండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే please subscribe to our channel. So మనం ఫస్ట్ బోనాల ఉత్సవం చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ వేడుక అనేది మనకి పద్దెనిమిదవ శతాబ్దం నుండి హైదరాబాద్ రాష్ట్రంలో జరుపుకుంటున్నారండి. సో పద్దెనిమిది వందల పద పదమూడులో ట్విన్ సిటీస్లో అయిన హైదరాబాద్, సికింద్రాబాద్లో ఒక భయంకరమైన ప్లేగు వ్యాధి వ్యాపించి చాలామంది చనిపోయారంట. సో అప్పుడు హైదరాబాద్ సైన్యంలో ఉన్న ఒక బెటాలియన్ మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉండేదంట. సో అక్కడ ఆ ఉజ్జయినిలో మహాకాళేశ్వర శివాలయం ఉంది. చా సైనికులు కొంతమంది తమ ఊర్లో వ్యాధి వ్యాప్తి చెందుతుందని తెలిసి అమ్మవారిని ప్రార్థిస్తూ, మా ఊరిని కాపాడితే తిరిగి వచ్చి అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠిస్తాము అని మొక్కుకున్నారంట. సో వ్యాధి తగ్గిన తర్వాత ఇక్కడ శ్రీ సురితి అప్పయ్య మరియు అతని సహచరులు పద్దెనిమిది వందల పదిహేను జులైలో సికింద్రాబాద్లో చెక్కతో చేసిన మహాకాళి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఆషాఢ మాసంలో బోనాలు చాలా ఘనంగా జరుపుకుంటారండి. బోనం అంటే అందరికీ తెలుసు కదండి. సో ఇలా అమ్మవారికి మనం వండి సమర్పించే వంటనే మనం బోనం అని అంటాము. సో ఇలా మనం అమ్మవారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాం ఎవ్రీ ఇయర్ అని అనుకో అని అనుకోవాలి. సో ఇక్కడ ఇంకొక పౌరాణిక నమ్మకం కూడా ఉందండి. అదేంటంటే ఆషాఢ మాసంలో అమ్మవారు తన తల్లిదండ్రుల ఇంటికి వచ్చే ఒక పెళ్ళైన కూతురుగా వస్తుంది అని. మనం అమ్మాయిని ఎంత గౌరవంగా ఆహ్వానిస్తామో అలాగే అమ్మవారిని కూడా పూలు, చీరలు ఇలా వంటలతో ఆహ్వానిస్తారు. సో మేము కూడా ఇలా అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళామండి. అండ్ గుడి ద గుడి దగ్గరకు రాగానే మనకి డప్పుల శబ్దం, బోనాలు ఇలా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. అండ్ ఇలాంటివి మనం టీవీలో చూడడం కంటే రియల్గా దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా ఫీల్ బాగుంటుంది. అలాగే మేము చాలామంది ఇక్కడ బోనాలు కూడా సమర్పిస్తున్నారు. ఇక్కడ గుడి లోపలికి వెళ్ళగానే మనకి మొదట మహాకాళి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ఉంటుంది. అండ్ అమ్మవారి అలంకరణ కానివ్వండి, అవన్నీ చూసినప్పుడు మనకి ఆ క్షణంలో భక్తితో మన మనస్సు అంతా పరవశించిపోతుంది. అండ్ అలాగే ఈ టెంపుల్లో మనకి కుంకుమార్చన, పూలతో అభిషేకాలు, ప్రత్యేక అలంకరణ జరుగుతుంటాయి. అండ్ ఆషాఢ మాసమే కాకుండా మనకి శ్రావణ మాసం, అలాగే నవరాత్రుల టైంలో కూడా ఇక్కడ చాలా విశేషమైన పూజలు జరుగుతుంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరైనా హెల్త్ ఇష్యూస్ అలా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అమ్మవారిని వచ్చి దర్శించుకొని మొక్కుకుంటే వాళ్ళకి అది నయమైపోతుందని చాలామంది నమ్ముతారు. సో అందుకనే ఇక్కడ చాలామంది అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. ఎస్పెషల్లీ బోనాల టైంలో మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వకుండా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి బోనాలు సమర్పించి అలాగే వాళ్ళు మొక్కులు కూడా తీర్చుకుంటారు. అమ్మవారికి వడిబియ్యాలు పోయడం, అలాగే చీరలు, గాజులు, కుంకుమ, పసుపు సమర్పించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అండ్ ఇలా చేయడం వల్ల వాళ్ళకి కూడా ఒక మనశ్శాంతి కలుగుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని నమ్ముతారు. అండ్ అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే పక్కనే ఉన్న వీరభద్ర స్వామి అలాగే మహాకాళేశ్వర స్వామి దర్శించుకోవడం మర్చిపోతారు. సో అలా వెళ్ళే దారిలోనే మనకి అమ్మవారికి అమ్మవారికి ఇక్కడ వడిబియ్యం పోసే ప్లేస్ ఉంటుంది. అలాగే ఇక్కడ హోమం జరిగే ప్లేస్ ఉంటుంది. సో ఇది కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ అద్దాల మండపం చాలా స్పెషల్. ఇక్కడ మనం చూడొచ్చు అమ్మవారి విగ్రహాలు, వడిబియ్యం అన్నీ మనకి కనబడుతున్నాయి. అలాగే అద్దాల మండపం అండి ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్. అద్దాల మండపం చాలా బాగుంటుంది. లోపల అన్ని వైపులా అద్దాలు అమర్చారు. అమ్మవారి ప్రతిబింబం మనకి అనేక సార్లు అందులో కనబడుతూ ఉంటుంది. మనం అక్కడ నిలబడి జై మహాకాళి అని గట్టిగా అరిచామనుకోండి, ఆ శబ్దం మనకి ఎక్కువ అవుతూ మళ్ళీ మళ్ళీ వినిపిస్తుంది. సో ఆ అనుభవం మనం మాటలో చెప్పలేము. మీరు కూడా తప్పకుండా ఇక్కడ విజిట్ చేయండి. అలాగే అమ్మవారిని దర్శించుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి వీరభద్ర స్వామిని అలాగే మహాకాళేశ్వర స్వామిని దర్శించుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇక్కడ అమ్మ ముందుగా స్వామివారిని కూడా దర్శనం చేసుకోవచ్చు, లేదంటే తర్వాత కూడా దర్శనం చేసుకోవచ్చు. సో ఇక్కడ అమ్మవారి శక్తి ఈ స్వామి కటాక్షంతో మరింత పవర్ఫుల్ అవుతుందని ఇక్కడ పూజారి గారు చెప్పారు. ఇక్కడ మనం చూడొచ్చు ధ్వజస్తంభం చాలా బాగుందండి. అండ్ ఈ చెట్టుకి కూడా చాలామంది ఇలా ముడుపులు కడుతున్నారు. చాలా పవర్ఫుల్ చెట్టు వచ్చేసి ఇక్కడ. అండ్ ఇక్కడనే పక్కకి మనకి గోశాల కూడా ఉందండి. ఇక్కడ.
మీరు కూడా ఇలా వెళ్ళినప్పుడు ఈ మండపంలో కొద్దిసేపు ధ్యానం చేయండి. అలా ధ్యానం చేయడం వల్ల మనకి చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయి అండ్ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో మీరు కూడా ఎస్పెషల్లీ ఆషాఢం, శ్రావణం ఈ టైంలో అమ్మవారిని దర్శించుకొని మొక్కులు మొక్కుకోవడానికి కూడా చాలా ప్రిఫరబుల్ టైం అండి. సో ఇలా నేను కూడా మా ఫ్యామిలీతో వెళ్ళి ఉజ్జయిని మహాకాళిని దర్శించుకొని మొక్కుకున్నాం. అలా నాకు చాలా బాగా అనిపించింది. ఇలా అమ్మవారికి సమర్పించిన చీరలు అదే అలా మనకి బయట కూడా సేల్ పెడతారు. అవి కూడా చూసి కొంతమంది పర్చేస్ కూడా చేసుకుంటున్నారు. అలాగే మనకి బోనాల టైంలో ఇలా గుడికి చాలా డెకరేషన్ చేస్తారు. లైటింగ్స్ కానివ్వండి, పూలతో చాలా బాగా డెకరేట్ చేస్తారు. శ్రీ ఉజ్జయిని మహాకాళి ఆలయం సాంప్రదాయ ద్రావిడ శైలిలో నిర్మించబడిందండి. ఇది తమిళ, ఆంధ్రప్రదేశ్ ఆలయ శైలులకి సమీపంగా ఉంటుంది. గోపురం కూడా ఆలయం ప్రధాన ద్వారం పైన గోపురం ఉంటుంది. ఇది చిన్నగా ఉన్నా కూడా చాలా అందమైన శిల్పాలతో, దేవతా ముఖ చిత్రాలతో అలంకరించబడి ఉంటుంది. అలాగే గర్భగుడిలో మనకి మహాకాళి అమ్మవారు స్థిరంగా ఉంటారు. ఇక్కడ ఆలయంలో మనకి అంతర్గత వాతావరణంలో చాలా భక్తి కలిగించేలాగా ఉంటుంది. ఇంకా శిల్పాలు చూడొచ్చు మనం ఇక్కడ. ఆలయం బయట కూడా మనకి అన్ని వైపులా అమ్మవారి రూపాలతో ఇలా మనకి విగ్రహమూర్తులు చాలా ఉంటాయి. ఇలా మొత్తం టెంపుల్ అనేది మనకి పురాతన శిల్ప, భక్తి శాస్త్రం ఇలా అన్నింటి సమ్మేళనం అండి. మీరు ఆలయం దగ్గరికి వస్తే కేవలం అమ్మవారిని దర్శించుకోవడమే కాకుండా ఈ ఆలయ నిర్మాణం ఎలా ఉంది అది కూడా ఆస్వాదించండి. ఫ్రెండ్స్, అమ్మవారి దర్శనం తర్వాత కూడా మనకి మనసులో ఆ భక్తిమయం అనేది మిగిలిపోతుంది. సో ప్రతి ఒక్కరికి మనం అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఆ తలపైన బోనాలు పెట్టుకొని నడిచే క్షణాలు అవన్నీ మనకి మైండ్లో మెదులుతూ ఉంటాయి. సో బోనాల ఉత్సవం అంటే కేవలం పూజలే కాకుండా మన ఫ్యామిలీ అందరినీ ఒక దగ్గరికి చేర్చే, అమ్మవారిని దర్శించుకునే ఒక పవిత్ర క్షణం. సో ఇలాంటి టైంలో మనం ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి అమ్మవారిని దర్శించుకోవడం అనేది చాలా మంచి ఎక్స్పీరియన్స్.
ఇలా బోనాల టైంలో చాలామంది అమ్మవారికి తొట్టెలను సమర్పించడాన్ని కూడా మొక్కుగా మొక్కుకుంటారు. అండ్ అలా సమర్పించే టైంలో చాలా డప్పులు, అలా సౌండ్స్తో, పోతరాజు వేషాలతో చేయడం అనేది చాలా బాగా అనిపిస్తుంది. సో అవన్నీ మనం చూస్తేనే మనం ఎక్స్పీరియన్స్ చేయగలం, చాలా బాగుంటుంది. సో ఇదండి ఈ వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మా ఫ్యామిలీ అందరితో మేము వెళ్ళి దర్శ అమ్మవారిని దర్శించుకోవడం అనేది నాకు చాలా పవిత్రంగా అనిపించింది. అండ్ ఇలా బోనాలు ఫెస్టివల్ ఆషాఢం మాసంలో అమ్మవారిని దర్శించుకోవడం అనేది చాలా పవిత్రంగా భావిస్తారు. సో మీరు కూడా ఆషాఢ మాసంలో ఒకసారి అమ్మవారిని దర్శించుకోండి. అలాగే శ్రావణ మాసం అండ్ నవరాత్రులు కూడా చాలా బాగా జరుగుతాయి. సో మీ కోరికలు కూడా నెరవేరాలని, మహాకాళి అమ్మవారి ఆశీర్వాదం మీకు కూడా ఉండాలని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై మహాకాళి.